Welcome to J P News.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో శనేశ్వర స్వామికి శనివారం విశేషంగా అభిషేకం నిర్వహించారు. ముందుగా అర్చకులు కలస్థాపన గణపతి పూజ, కలశానికి పుష్పాలతో పూజలు చేసి కలశానికి హారతి సమర్పించారు. అనంతరం శనేశ్వర స్వామికి పాలు, పెరుగు, తేనె, నువ్వుల నూనెతో అభిషేకం చేశారు. విశేషంగా స్వామివారిని చక్కగా పూలమాలలతో అలంకరించి ఆలయ అర్చకులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విశేషంగా భక్తులు శనేశ్వర స్వామి అభిషేకంలో పాల్గొన్నారు.
మమ జాతకరీత్యా గతన్నిధాయ కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మాదయస్వ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనైశ్చర స్వామినే నమః. ధ్యాయాహిత దేవి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాగంధైః సుసంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపమహి తన్నో దంతి ప్రచోదయాత్. త్ర్యంబకాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. నీలాంజన సమాభాసం.
వీళ్ళకి మీ వాళ్ళేనా? జుట్టు ఇలా తెలుగా టోపీ తీసేయండి. శనేశ్వరుడు మాత్రమే ఉంటాడు. ఆయుష్ కారకుడు ఆయన. అపమృత్యు దోషాలు తొలగిపోవాలి.